అసలు తను ఎలా ఉందో ఏం చేస్తుందో ఏమోలే మనిషి మనిషైనా కూడా మనకేముంది మామూలే కళలు తెలుసా ఏమో బహుశా కవిత మనిష కళల హంస మనసు కొంచెం తెలుసుకుంది కలిసిపోయే మనిషిలాగా మంచి పద్ధతి అంటూ రిసే మే నెల్లో ఎండ హాయ్ ఆగస్టు వాన హాయ్ జనవరిలో మంచు హాయ్ హాయ్ రామా హాయ్ గుంట చాలు మండి వెయ్యి ఎందుకండి నెల్లు హాయ్ హాయ్ మల్లెల్లో హాయ్ హాయ్ వరాల జల్లే కురిసే పెట్లు హాయి హాయ్ ట్రం పెట్లు హాయ్ ఇవాళ్ళ మన